యుద్ధం అంటే సైనికులు, బుల్లెట్లు, మిసైళ్లే కాదు. ఆ మాటకొస్తే ఒక్క బొట్టు రక్తం చిందించకుండానే, ఒక్క బుల్లెట్ పేలకుండానే శత్రువు అంతు చూడొచ్చు. ప్రత్యర్థి ఆర్థిక వ్యవస్థపై సరైన నిర్ణయంతో కొట్టే దెబ్బ ఆ దేశాన్నే పాతాళానికి తొక్కేస్తుంది. చాలా కాలంగా అమెరికా, చైనా మధ్య అలాంటి కంటికి కనిపించని యుద్ధమే జరుగుతోంది. తాజాగా ఆ యుద్ధంలోకి యూరోపియన్ దేశాలు అడుగుపెట్టాయి. చైనీస్ ఎలక్ట్రిక్ వాహనాలపై అమెరికా బాటలోనే అధిక సుంకాల అస్త్రాన్ని సంధించేశాయి. ఈ పరిణామంతో చైనా, పశ్చిమ దేశాల వాణిజ్య యుద్ధం ఎప్పుడు ఎలాంటి మలుపు తిరుగుతుందో అన్న ఉత్కంఠ నెలకొంది. ఇంతకు చైనా, వెస్ట్ దేశాల మధ్య ట్రేడ్ వార్కు రీజన్ ఏంటి? పశ్చిమ దేశాల్ని పన్నులు తగ్గించాల్సిందిగా వేడుకోవాల్సిన డ్రాగన్ బెదిరింపులకు ఎందుకు దిగుతోంది?
అమెరికా చైనా ట్రేడ్ వారు ఊహించని మలుపు తిరిగిందా? అగ్రరాజ్యం బాటలోనే వెస్ట్ దేశాలు అడుగులేస్తున్నాయా? డ్రాగన్ పశ్చిమ దేశాల ట్రేడ్ వార్ హద్దులు దాటుతోందా?
A lot of time with Xi Jinping. Early on, I told him, he said, why am I being unfair with China? Not unfair. I said, look, we'll play by the same rules if you want. If you want to do business in China, you got to have a fifty-one percent Chinese owner. You got to provide access to all your intellectual property, et cetera. You want to do that in America? With silence. Sometimes they just outright steal through cyber espionage and other means. And it's been a well-documented and internationally recognized. And when you make tactics like these, uh, they are, they're, you're not competing. It's not competition, it's cheating.
America China trade వార్లో ఇటీవల అమెరికా అధ్యక్షుడి సంచలన ప్రకటన ఇదే. చైనా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై వంద శాతం వరకు పన్ను విధిస్తున్నట్టు బైడెన్ ప్రకటించారు. ఎలక్ట్రిక్ వాహనాలు, బ్యాటరీలు, స్టీల్, సోలార్ సెల్స్, అల్యూమినియంపై భారీ సుంకాలు విధించారు. దీంతో పాటు చైనా నుంచి దిగుమతి చేసుకునే ఎలక్ట్రిక్ వాహనాలపై వంద శాతం, సెమీ కండక్టర్లపై యాభై శాతం, బ్యాటరీలపై ఇరవై ఐదు శాతం, స్టీల్, అల్యూమినియంపై ఇరవై ఐదు శాతం, సోలార్ ప్యానెళ్లపై యాభై శాతం పన్ను విధించింది. వీటన్నింటిపై చైనా భారీ రాయితీలు ఇచ్చిందని, దీని కారణంగా చైనా కంపెనీలు ప్రపంచంలోని ఇతర దేశాల కంటే ఎక్కువ ఉత్పత్తి చేయడానికి ప్రేరేపించాయని బైడెన్ ఆరోపించారు. చైనా అన్యాయంగా తక్కువ ధరలకు అదనపు ఉత్పత్తులను మార్కెట్లో డంప్ చేసిందని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర తయారీదారుల్ని వ్యాపారం నుంచి దూరం చేసిందని ఆరోపించారు. ధరలు అసమంజసంగా తక్కువగా ఉన్నాయని, అందుకు చైనా కంపెనీలకు జిన్పింగ్ సర్కారు భారీగా సబ్సిడీ ఇవ్వడమే కారణమన్నారు. ఆర్థిక వ్యవస్థలోని కీలక రంగాలపై తాను ప్రకటించిన కొత్త టారిఫ్లు అన్యాయమైన వాణిజ్య పద్ధతుల వల్ల అమెరికన్ కార్మికులు వెనక్కి తగ్గకుండా ఉండేలా చూస్తాయనేది బైడెన్ మాట. బైడెన్ సర్కారు ఈ ప్రకటన తర్వాత China America trade war peaks కు చేరిపోయింది. తమ ఈవీలపై వంద శాతం సుంకాలు సరికాదని బీజింగ్ కాస్త ఘాటుగానే రియాక్ట్ అయింది. కానీ అమెరికా బాటలోనే యూరోపియన్ దేశాలు కూడా అడుగులేస్తాయని అప్పుడు బీజింగ్ కు తెలియలేదు. ఇటీవల తాత్కాలికంగా చైనా ఈవీల దిగుమతులపై పన్నులు పెంచుతోన్నట్టు యూరోపియన్ యూనియన్ కమిషన్ ఉపాధ్యక్షుడు మార్గరిటిస్ ఖినాస్ వెల్లడించారు. ఇప్పటి వరకు ఈ పన్నులు పదిహేడు శాతంగా ఉండేవి. తాజాగా ఆ పన్నులను ఈయూ రెట్టింపు చేసింది.
ఏకంగా ముప్పై ఎనిమిది శాతం పన్నును చైనా ఎలక్ట్రిక్ వాహనాల దిగుమతులపై విధిస్తోంది. ఈ విధింపునకు ఈయూ కమిషన్ సైతం అమెరికా చూపించిన కారణాలని చెప్పింది. చైనా అన్యాయంగా తక్కువ ధరలకు అదనపు ఉత్పత్తుల్ని మార్కెట్లో డంప్ చేసిందని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర తయారీదారుల్ని వ్యాపారం నుంచి దూరం చేసిందన్న బైడెన్ మాటలని ఈయూ కమిషన్ రిపీట్ చేసింది. పదిహేడు శాతం పన్నుల దిగుమతులతో చైనా ఈవీల దిగుమతులు కొనసాగిస్తే యూరోపియన్ యూనియన్ దేశాల ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తిదారులు ఆర్థికంగా దెబ్బతింటారని పేర్కొంది. నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో చైనా ఈవీల మార్కెట్ షేర్ కేవలం ఒక శాతం మాత్రమే ఉండేది. ఇప్పుడు ఏకంగా ఎనిమిది శాతానికి పెరిగింది. యూరోపియన్ దేశాల్లో చైనా ఈవీల కొనుగోళ్లు ఈ స్థాయిలో పెరగడానికి కారణం ఆ దేశాలలో తయారయ్యే వాహనాల కంటే చైనా వెహికల్స్ ఇరవై శాతం తక్కువ ధరకు అందుబాటులో ఉండడమే. అందుకే ముప్పై ఎనిమిది శాతం పన్నులతో చైనీస్ ఈవీలను అడ్డుకోవాలని ఈయూ భావించింది. ఈయూ అనుసరిస్తున్న చైనా సబ్సిడీ వ్యతిరేక విధానాలు దారుణమని బీజింగ్ మండిపడింది. తమ చట్టబద్ధమైన హక్కులు, ప్రయోజనాలను కాపాడుకోవడానికి అన్ని చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. చైనా ఇప్పటికే ఈయూ నుంచి దిగుమతి చేసుకునే పంది మాంసం, బ్రాందీపై సుంకాల పెంపు అంశాలను పరిశీలించడం మొదలుపెట్టింది. అలాగే సుంకాలకు మద్దతిచ్చే ఫ్రాన్స్, స్పెయిన్లను లక్ష్యంగా చేసుకుని విమర్శలకు దిగుతోంది. రీసెంట్ గా ప్రకటించిన ముప్పై ఎనిమిది శాతం పన్నులు పూర్తి స్థాయిలో అమల్లోకి తెస్తే చైనాలో ఉన్న యూరోపియన్ సంస్థలపైన ఆంక్షలు విధించేందుకు వెనుకాడబోమని హెచ్చరిస్తోంది. ఈ తరహా చర్యలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ విధ్వంసానికి కారణమవుతాయని చైనా ప్రీమియర్ లీ హెచ్చరించారు. అయితే ఈ వాణిజ్య యుద్ధం కారణంగా పూర్తిగా నష్టపోయేది బీజింగే. ఎందుకంటే ఆ దేశం ఇప్పటికే రియల్ ఎస్టేట్ సంక్షోభాన్ని మోస్తోంది. ఇలాంటి సమయంలో వాణిజ్య సవాళ్లు ఎదురైతే చైనా ఆర్థిక వ్యవస్థ కోలుకోవడం అసాధ్యం. కాబట్టి పశ్చిమ దేశాలతో ఢీ అంటే ఢీ అనడం మాని కాంప్రమైజ్ అవడమే బెటర్ అనేది విశ్లేషకుల అభిప్రాయం. కానీ అందుకు జిన్పింగ్ సర్కార్ ఈగో ఒప్పుకుంటుందా అన్నదే అసలు ప్రశ్న.